Welcome to Vision T V news. ఈ రోజు జరిగిన మీడియా సమావేశంలో రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు బలదేవరెడ్డి, బీజేపీ రంగారెడ్డి జిల్లా కౌన్సిల్ సభ్యులు సాని అర్జున్ గౌడ్ మరియు మాజీ ఎంపీటీసీ బూర మహేష్, బీజేపీ నాయకులు పాండి మహేష్ మాట్లాడుతూ, ఇటీవల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అసెంబ్లీలో తీర్మానం చేసి తర్వాత జీవో నెంబర్ తొమ్మిది ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ పెంచుతూ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన వ్యవహారంపై కొందరు హైకోర్టుకు వెళ్లిన సందర్భంలో ఇట్టి జీవోపై స్టేను విధిస్తూ హైకోర్టు తీసుకున్న నిర్ణయంపై భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా నాయకులు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ముందు నుండి బీసీ కులగణన నుండి మొదలుకొని జీవో తెచ్చేంత వరకు పొరపాట్లు చేసి ఈ రోజు కోర్టు ముందు చితికిలబడిపోయింది అన్నారు. ప్రభుత్వం తెచ్చిన జీవోపై మరియు ఎన్నికల సంఘం ప్రకటించిన ఎన్నికల నోటిఫికేషన్పై కోర్టులో స్టే రావడానికి కారణాలు ప్రభుత్వం యొక్క తొందరపాటు చర్యలు. ఒకటి, ఇంతకు ముందే బీసీ రిజర్వేషన్పై లోగా రెండు వందల ఎనభై ఐదు ఏ అనే జీవో ఆల్రెడీ ఉండగా కొత్తగా జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకువచ్చారు. మరియు జీవో నెంబర్ తొమ్మిది తీసుకురావడానికి ముందే రాష్ట్ర ప్రభుత్వం గెజెట్ తీసుకురావడం మర్చిపోయింది. మరియు బీసీ సామాజిక వర్గంలో ఉన్న సుమారు నూట ముప్పై తొమ్మిది ఉపకులాలను వర్గీకరణ చేయకుండా పొరపాటు చేశారు. అలాగే కులగణన చేసే సమయంలో ఇరవై ఒకటి లక్షల మందిని కులగణన చేయకుండా వదిలేశారు. ఈ విధమైన పొరపాట్లతో జీవో నెంబర్ తొమ్మిది తీసుకువచ్చి బీసీలకు కాంగ్రెస్ పార్టీ మరొకసారి అన్యాయం చేసిందని అభిప్రాయాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో అనేక సార్లు చాలా రాష్ట్రాలు జీవోలు తీసుకువచ్చిన సందర్భంలో కోర్టులో అట్టి జీవోలు వీగిపోయిన విషయం ఈ ప్రభుత్వానికి తెలిసినప్పటికీ లోపభూయిష్టమైన మోసపూరితమైన జీవోను తెచ్చి బీసీలను మరింత ఆందోళనకు గురిచేసింది. ప్రభుత్వం చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటంటే హైకోర్టులో ఉన్న స్టేను వెకేట్ చేయించాలి. అటుపిమ్మట మరో అడుగు ముందుకు వేసి శాస్త్రీయంగా సర్కారియా కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాజ్యాంగ సవరణ చేసి తద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించవచ్చు అనేది మేధావులు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా మరొక విషయం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు పూర్తి కావస్తుంది. అయినప్పటికీ బీసీల రిజర్వేషన్ బిల్లును ఎందుకు ముందు నుండే నిర్ణయం చేయలేదు? మరొక విషయం ఏమిటంటే ఎన్నికల సమయంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సమయంలో అరవై అంశాలతో బీసీలకు న్యాయం చేస్తామని, రిజర్వేషన్లు పెంచుతామని చెప్పిన ప్రభుత్వం స్థానిక ఎన్నికలలో మాత్రమే తీసుకురావడం వెనుక కుట్ర ఏమిటి? విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మిగతా అన్ని అంశాలలో ఎందుకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ప్రభుత్వం అమలు చేయడం లేదు? ఈ ప్రశ్నకు ముఖ్యమంత్రి గారు, మంత్రులు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా కోర్టులో బీసీ రిజర్వేషన్ పెంపు జీవోపై హైకోర్టు స్టే విధించిన తర్వాత ముఖ్యమంత్రి గారు హడావిడిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకుల పాఠశాలలకు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి అరవై కోట్లు కేటాయించడం టాపిక్ డైవర్షన్ సబ్జెక్ట్ పాలిటిక్స్లో భాగంగానే ఈ ప్రకటన వచ్చిందని మేము అభిప్రాయపడుతున్నాం.
మరియు కాంగ్రెస్ పార్టీకి బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచేదాని మీద చిత్తశుద్ధి లేదు అనడానికి మరొక బలమైన ఉదాహరణ, రెండు వేల పద్నాలుగు ముందు పది సంవత్సరాల కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్ ద్వారా రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ముఖ్యమంత్రి సీటుని బీసీలకే కేటాయిస్తుందని, అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంపు అమలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.